శ్రీ ఆనందవల్లి సమేత శ్రీ పరశురామ స్వామివారి దేవస్థానం గుడిమల్లు. సో మన తిరుపతికి ఇంత దగ్గరలో ఇంత అద్భుతమైనటువంటి ఇంత ప్రాచీనమైనటువంటి టెంపుల్ ఉన్నదనేసి నాకు ఈ బాడుకు వచ్చినంత వరకు అసలు అయితే తెలియదు. ముందుగా ఏం జరిగిందంటే, నాకు రీసెంట్గా ఒక బాడుగు అయితే వచ్చింది అనుకోకుండా. తిరుపతి దగ్గర ఒక చిన్న గుడి, అలాగే కాణిపాకం, తిరుమల అయితే దర్శనం చేసుకోవాలన్నారు. సో నేను కూడా బాడుగు అయితే మాట్లాడుకున్నాను ఆరు వేల ఐదు వందల రూపాయలకి మా పుల్లంపేట నుండి. సో ఇక్కడికి వచ్చినాక పాపానాయుడుపేట నుంచి తిరుపతి దగ్గర పాపానాయుడుపేట నుంచి ఒక ఫైవ్ కిలోమీటర్స్ అయితే ఉంది ఈ గుడిమల్లం అనే ఊరు. సో ఇక్కడికి వచ్చినాక నాకైతే తెలీదు ఈ గుడికి ఇంత ప్రాచీనం అలాగే ఇంత పురాతనమైనటువంటి చరిత్ర అయితే ఉన్నదనేసి. సో నేను లోపలికి అయితే వెళ్ళాను దర్శనం చేసుకుందాం అనేసి. సో ఇక్కడ ఆర్కియాలజీ జియోగ్రఫీ వాళ్ళు మొత్తం ఒక మనకు డిస్ప్లే అయితే వేశారు. ఈ గుడి చరిత్ర అలాగే ఈ గుడి ప్రసిద్ధి ఎందుకు చెందింది అనేసి మొత్తం కూడా ఈ డిస్ప్లేలో అయితే మనకు పెట్టారు ఎంట్రన్స్ లోనే. అది మొత్తం కూడా నేను చదివేశాను. ఈ గుడి చరిత్ర ఏంటంటే, ఈ గుడిని దాదాపు రెండవ శతాబ్దంలో అయితే నిర్మించారు. దాదాపు పద్దెనిమిది వందల సంవత్సరాల నుంచి అయితే ఈ గుడి అయితే మనకు ఉంది. సో ఈ గుడికి ఇంకొక ప్రసిద్ధి ఏంటంటే, మనకు శివుని విగ్రహం మనకు మన దేశంలో కానీ ప్రపంచంలో కానీ ఎక్కడా లేని విధంగా సో శివుడు నిజ నిజ రూప దర్శనం లింగాకార రూపంలో దర్శనం ఇవ్వడమే ఇక ఈ గుడి యొక్క ప్రత్యేకం అని చెప్పుకోవచ్చు. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా ఇందాక అది అమ్మవారి టెంపుల్. సో అలాగే ఇక్కడ ముందుకు వెళ్తే చిన్న గుడి ఉంది కదా, ఆ గుడి వచ్చేసి సూర్య దేవాలయం. మనకు రైట్ సైడ్ కనిపిస్తున్న పెద్ద గుడి వచ్చేసి పరశురామ స్వామి వారి దేవాలయం. సో సూర్య దేవాలయానికి కూడా వచ్చాను. ఇక్కడ కూడా నేను దర్శనం చేసుకొని మీకు చూపించడానికి వీడియో అయితే తీశాను. సో మెయిన్ పరశురామ స్వామి వారి దేవస్థానంలో అయితే వీడియోగ్రఫీ అయితే అలవలేదు. ఇక్కడ చూడండి, ఒక పురాతనమైనటువంటి ఓం ఆకారంలో ఒక ద్వీపం కూడా ఉంది. అలాగే గుడికి ఎదురుగా ధ్వజస్తంభాన్ని కూడా మీరు గమనించగలరు. సో గుడి మొత్తం కూడా చాలా నీట్ గా క్లీన్ గా అవుతూ ఉంది. పద్దెనిమిది వందల సంవత్సరాలు అయినప్పటికీ చెక్కు అయితే చెదరలేదు గుడి, అంత నీట్ గా అయితే ఉంది. అలాగే చూడండి, మీకు ఆన్లైన్ లో డౌన్లోడ్ చేసి అయితే మీకు ఫోటో అయితే పెట్టాను స్వామివారిది. సో చూడండి ఒకసారి. అలాగే బ్యాక్ సైడ్ చూస్తే కనుక మనకు విష్ణుమూర్తి విగ్రహాలు అయితే ఉన్నాయి. నాకు చూశారు కదా, ఆయన విష్ణుమూర్తి విగ్రహాలు మూడు రూపాల్లో ఉన్నటువంటి విగ్రహాలు అయితే ఉన్నాయి. నేను బ్యాక్ సైడ్ అయితే రికార్డింగ్ అయితే చేశాను, చూడండి ఒకసారి. సో ఈ మొత్తం ఆర్కిటెక్చర్ కూడా చాలా అద్భుతంగా అయితే ఉంది. సో అలాగే డిజైన్ కూడా ఇంజనీరింగ్ మార్వల్ లాగా అవుతుంది. మీకు అయితే నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేయండి.